ముందు పెడతా ఎవరైనా.
వారి యొక్క బాధ్యతలను గుర్తు చేసుకొని నిజంగా పార్టీ పరంగా ఎంత అదేవిధంగా తీసుకున్నటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మన ముందున్నటువంటి పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి రిబ్బన్ కటింగ్ లో ముందు భాగంగా.
నా పేరు మీదూరి కళ్యాణ్ సుందర్. నేను ఆమ్ ఆద్మీ పార్టీలో సిటీ ఇన్ఛార్జిగా నన్ను కేజ్రీవాల్ గారు మరి రాష్ట్ర అధ్యక్షులు మరి జిల్లా అధ్యక్షులు నన్ను నియమించారు. ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఆమ్ ఆద్మీ పార్టీలో నేను ఎందుకు చేరానంటే నీతిగా న్యాయంగా పాలించే పాలన అందిస్తూ కేజ్రీవాల్ గారు ఎన్నో విషయాలలో ఆదర్శప్రాయంగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఎన్నో మంచి కార్యాలు చేస్తూ ఢిల్లీని ఒక మంచి మంచి మరి రాష్ట్రంగా తీర్చిదిద్దారు. అదేవిధంగా మరి అన్ని నేషనల్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఆయన బాగా పెట్టాలని మరి ముందుగా మరి ANDHRA PRADESH ని ఎంచుకొని ANDHRA PRADESH లో కొన్ని సీట్ల వరకు కేటాయించడం జరిగింది. వాటిలో ముందుగా మరి నిన్న ఉదయగిరిలో జరిగింది. ఈరోజు నెల్లూరులో కూడా మరి సిటీ పరిధిలో మరి ఈ కార్యాలయాన్ని మేము ప్రారంభిస్తున్నాం. మాకు ఇటువంటి అవకాశం దేవుడు కల్పించాడు. మేము నెల్లూరు ప్రజలకి ఎంతో దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి కోరడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేయడం కోసం ఈరోజు మీ ముందుకు వచ్చాము. Thank you.
Nellore rural నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను.
అవినీతికి వ్యతిరేకంగా ప్రారంభించబడిన పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే ఆమ్ ఆద్మీ పార్టీ. ఈరోజు దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ కానీ, పంజాబ్ కానీ, మిగతా కొన్ని రాష్ట్రాల్లో కూడా మా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలకు ఈరోజు ఏం అవసరమైందో, ఈరోజు అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయన్నీ కూడా ఫెయిల్యూర్ అయిపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక నూతనమైన విధానానికి యువకులు అనేక మంది ఈరోజు చూస్తే నిరుద్యోగం, పేదరికము, అలాగే అనేక మంది వలసలు వెళ్ళిపోతా ఉన్నారు. వీటన్నిటికి కూడా చక్కటి పరిష్కార మార్గం, చక్కని విధానాలు రూపొందించబడిన ఏకైక పార్టీ ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ. ఈరోజు నెల్లూరు సిటీలో ఒక ప్రధాన కార్యాలయం ఆరంభించి ఉన్నాము. కాబట్టి నెల్లూరు రూరల్లో కూడా త్వరగా ఆరంభించనున్నాం. అన్ని వర్గాల ప్రజలను మేము చేరువవుతాం, వారి సమస్యలను మేము తెలుసుకుంటాం. వాటిని ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ గుర్తించి వాటిని పరిష్కారం దిశగా మేము ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు సర్దార్ గారికి ప్రత్యేకంగా వందనాలు, అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కళ్యాణ్ గారికి కూడా తెలియజేస్తున్నాం. Thank you.
పేరు గుర్రంకొండ సర్దార్ అండి. నెల్లూరు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షునిగా నేను విధులు నిర్వహిస్తున్నాను. ముందుగా ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా నెల్లూరు సిటీ ప్రజలందరికీ కూడా ఒక శుభవార్తను తెలియజేస్తున్నాం. ఏంటంటే, ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధిగా నెల్లూరు సిటీ నియోజకవర్గ ప్రజలకు మీదూరు కళ్యాణ సుందర్ అనే ఒక సామాజికవేత్త, సమాజంలో ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేసిన ఒక మంచి వ్యక్తి, మీకు ఒక నాయకుడిగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధిగా మీ మధ్యన ఉన్నారు. ఆ విషయం మీకు చాలా సంతోషకరం విషయంగా మేము తెలియజేస్తున్నాం. అంత మాత్రమే కాదు, మీకు ఇంకా అందుబాటులో ఉండేందుకు ఈరోజు నెల్లూరు సిటీ ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి నెల్లూరు సిటీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక చిన్న మనవి, మీకు ఎటువంటి సమస్య ఉన్నా, మీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు ఎవరూ లేరని ఒక భావన మీలో ఎంత మాత్రము కూడా రానివ్వకండి. ఎందుకంటే నెల్లూరు సిటీలో మీకు ఒక మంచి నాయకుడు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మీరు ఎప్పుడైనా కానీ సమస్యలు చెప్పుకోవడానికి, మీ కష్టాన్ని తెలియజేయడానికి మీకు ఆఫీస్ అన్నది మీకు అందుబాటులో ఉంటుంది. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతున్నాం. మీరందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించండి. ఈనాడు ఆమ్ ఆద్మీ పార్టీ నెల్లూరు సిటీ ప్రతినిధిగా ఉన్న మీదూరు కళ్యాణ సుందర్ గారు రాబోయే రోజులలో, రాబోయే ఎలక్షన్స్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నిలబడడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఆయన నిలబెట్టడానికి పార్టీ అధిష్టానం మొత్తం కూడా ఇష్టంగా ఉంది. కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరచండి. ఆయన మీకు అందుబాటులో ఉండే వ్యక్తి కనుక అతనికి మీకు పూర్తి సహాయం అందించి ఈ కార్యాలయాన్ని కేంద్రంగా చేసుకొని నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పలు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యక్రమాలు ఇక్కడి నుంచి ప్రారంభించబోతున్నాం. మీరందరూ కూడా ఈ కార్యాలయం అన్నది మీ ఇంటిగా భావించి, ఈ కార్యాలయం అన్నది మీకు సహాయం చేసే ఒక ఆలయంగా భావించి, దానికి సమన్వయకర్తగా మీదురు కళ్యాణ సుందర్ గారు ఉంటారని భావించి మీరందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.